హాయ్ అండి అందరికీ, welcome to our channel Shanu's Talks triple nine. ఈరోజు వీడియోలో నేనైతే ఈరోజు ఒక చెట్టును చూపిస్తాను. చూడండి చెట్టు పువ్వులు ఎంత బాగున్నాయో. సో ఇక్కడ ఈ చెట్టు ఆకులు చూడండి ఎంత మందంగా ఉన్నాయి. ఈ మొగ్గలు చాలా పచ్చగా ఉంటాయి అన్నమాట. సో ఇవి ఆకుల మొగ్గల అన్నట్టుగా ఉంటాయి అన్నమాట పువ్వులు విచ్చుకునేంత వరకు. ఇంతకీ ఈ చెట్టు పేరేంటంటే గోవర్ధనం అంటారు. సో ఈ గోవర్ధనం, గార్డేనియా, మహానంది అని చెప్తారనమాట ఈ చెట్టుకి చెట్టుని. సో హిందీలో వచ్చేసి గంధరాజ్ అని అంటారనమాట. చూడండి ఈ మొగ్గలు చిన్న చిన్నగా విచ్చుకుంటున్నాయి అన్నమాట. సో ఈ పువ్వులు విచ్చుకుంటున్నప్పుడు ఎంత మంచి వాసన వస్తాయంటే అంత మంచి వాసన వస్తాయి. గార్డెన్ అంతా కూడా మంచి వాసన వస్తుంటాయి అన్నమాట. సో ఇవి పువ్వులు. యాక్చువల్గా ఈ చెట్లు వచ్చేసి చాలా పెద్ద పెద్ద చెట్లుగా ఉంటాయి అన్నమాట. సో చెట్టు నిండా అయితే పువ్వులు వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు హైబ్రిడ్ చెట్లు రావడం చేత చిన్న చెట్లకే చాలా పువ్వులు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఈ పువ్వులు అయితే ఇప్పుడు విచ్చుకుంటున్నాయి. సో ఇలా ఉంటుందన్నమాట పర్ఫెక్ట్ పువ్వు. కానీ ఇవి ఇంకా విచ్చుకోవాలి. సో ఇవైతే నిజంగా ఎంత స్మెల్ ఉంటాయంటే అంత మంచి వాసన వస్తూ ఉంటాయి గోవర్ధనం చెట్టు పువ్వులు అన్నమాట. చూడండి ఇప్పుడైతే పర్ఫెక్ట్గా పువ్వు అయితే విచ్చుకున్నాను అనమాట. సో ఇది గోవర్ధనం చెట్టు యొక్క పువ్వులు అన్నమాట. చూడండి చాలా చాలా బాగున్నాయి కదా. సో ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.